నాటకాలతో ప్రజలను మోసం చేయడానికి ప్రజలు సహించరని మరొకసారి నిరూపణ జరిగింది.
అధికారం ఇచ్చేది సేవ చేయడానికే కానీ.
కేజ్రీవాల్ ఓడిపోవడము, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఓడిపోవడము, అనేక మంది ప్రముఖులు ఓడిపోవడము, ప్రజలు ఒకసారి డిసైడ్ అయితే అది అరవింద్ కేజ్రీవాల్ కానీ, అది రాహుల్ గాంధీ కానీ, కేసీఆర్ కానీ ఎవరూ ఆపలేరు. ప్రజలు డిసైడ్ అయితే మరి ప్రజల తీర్పు తప్పకుండా సరైనటువంటి సమయంలో సకాలంలో తీర్పు ఇస్తారనే విషయము ఈరోజు నిరూపణ జరిగింది. మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే ఈరోజు అందరికీ జాలి కలుగుతుంది. రాహుల్ గాంధీ ఆయన నాయకత్వం చేపట్టిన తర్వాత ఎన్నో ఓటమో ఈరోజు కంప్యూటర్ ద్వారా లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాహుల్ గాంధీ నాయకత్వం పైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విశ్వాసం లేదు, ఇక దేశ ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు? ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీది డబుల్ హ్యాట్రిక్ డబుల్ డెక్ ఓటమి ఎదురైంది. 2014లో పెద్ద సున్నా, 2019లో పెద్ద సున్నా, 19లో, 2024లో పెద్ద సున్నా. పార్లమెంట్ ఎన్నికలు అయితే ఒక సీటు కూడా గెలవలేదు. అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినట్లయితే 2015లో, 2020లో, 2025లో ఈ మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. జనతా పార్టీని.
లిక్కర్ కుంభకోణంలో కేజ్రీవాల్ నాయకత్వంలో దోపిడీ జరిగిందనేటువంటి విషయము ఢిల్లీ ప్రజలు ఈ ఎన్నికల్లో తీర్పు ద్వారా మరి తేల్చారనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. ఇక చివరగా లిక్కర్ స్కామ్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అన్ని సీట్లు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు మహారాష్ట్రలో గెలుపునిచ్చారు. చేసి విమర్శించి మాట్లాడినటువంటి మహానుభావుడు రాహుల్ గాంధీ. అందుకే ఈరోజు మూడోసారి పెద్ద గుండు సున్నా కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ ప్రజలు ఇచ్చారు. ఈ రెండు పార్టీలకు అలవాటైంది. తెలంగాణలో గెలిస్తే రాహుల్ గాంధీ గొప్పతనం, కర్ణాటకలో గెలిస్తే రాహుల్ గాంధీ గొప్పతనం, హిమాచల్ ప్రదేశ్లో గెలిస్తే రాహుల్ గాంధీ గొప్పతనం, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతే ఈవీఎంల తప్పు, దొంగ ఓట్లు. మొన్న చెప్తా ఉన్నాడు, మహారాష్ట్రలో దొంగ ఓట్లు నమోదు చేశారు, అందుకే ఓడిపోయామని. కనీసము ప్రజల తీర్పును శిరసావించడానికి సిద్ధం లేరు. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే ప్రజల తప్పు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అనేక రాష్ట్రాల్లో వ్యవహరిస్తూ ఉంది.
తప్పకుండా రానున్న రోజుల్లో కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్నటువంటి మూడు రాష్ట్రాలలో కూడా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కాషాయ జెండా రెపరెపలాడుతుంది. అది హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, అది కర్ణాటక కావచ్చు, మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు. ఈ యొక్క మూడు రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ మూడు రాష్ట్రాలలో కూడా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కాషాయ జెండా రెపరెపలాడడం అనేటువంటిది మరి తప్పదనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మరొకసారి ఢిల్లీ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి తెలుగు ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అంతకుముందు కూడా కాంగ్రెస్ సున్నా వచ్చింది కదా. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అప్పుడు అలయన్స్ పెట్టుకున్నప్పుడు ఒక్క సీటు ఎందుకు గెలవలే కాంగ్రెస్ పార్టీ? మహారాష్ట్రలో కూడా ఓడిపోయింది కదా. కలిసి పనిచేశారు కదా అందరూ. మజ్లిస్ పార్టీ నుంచి మొదలు పెడితే అసదుద్దీన్ ఓవైసీ నుంచి రాహుల్ గాంధీ వరకు ప్రజలు విశ్వాసం లేనటువంటి ఫ్రంటుల పట్ల కానీ, రాహుల్ గాంధీ నాయకత్వం పట్ల కానీ ప్రజలు విశ్వసించారనే విషయము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది అర్థం చేసుకోకుండా ఈవీఎంలదో, ఓట్లు చీలిపోవడమో, లేకపోతే ఎలక్షన్ కమిషనో, సుప్రీంకోర్టో, లేకపోతే న్యాయ వ్యవస్థనో, మీడియానో, రాహుల్ గాంధీ మొన్న మాట్లాడుతున్నాడు, మీడియా అంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి చేతిలో ఉంది, మీడియా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉందని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలతో ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించినన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉండదు ఈ దేశంలో.
ఫ్రీబీస్ మీద ఏం చెప్తారు సార్? ఎందుకంటే మీరు కూడా కొన్ని అక్కడ ప్రకటించారు. ఫ్రీబీస్ కి సంబంధించి ఎందుకంటే ప్రజల తీర్పు చూసిన తర్వాత.
తప్పదు, కొంత ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలకు మేలు చేసేటువంటి విషయాలు కొన్ని చర్యలు తీసుకోవాలి. రాజకీయాలలో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు 2014లో దేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా ఉండింది? ఈరోజు పోటీ రాజకీయాల్లో ఉంటూ కూడా ఈరోజు 10.5 సంవత్సరాల తర్వాత కూడా ప్రపంచంలో అమెరికా లాంటి దేశం ఈరోజు అనేక రకాలుగా మరి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని ఆర్థిక సంక్షోభం నుంచి అమెరికా గట్టెక్కించడం కోసం చర్యలు తీసుకుంటున్నారు. మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక దేశాలు, అది పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, లేకపోతే శ్రీలంక కానీ, అనేక దేశాల్లో ఏ రకమైనటువంటి పరిస్థితి. చివరకు మనల్ని పరిపాలించినటువంటి బ్రిటన్ కూడా ఈరోజు మన వెనుకేసి ముందుకెళ్ళడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. సంక్షేమము, డెవలప్మెంటు మనిషికి రెండు కాళ్ళు ఏ రకంగానో అవసరమో ఈరోజు ప్రభుత్వాన్ని కూడా ఆ రెండు కాళ్లతో ముందుకెళ్ళాలి. ఈరోజు కొన్ని పార్టీలు ఓట్ల కోసం దేశ భవిష్యత్తు, దేశ ప్రజల భవిష్యత్తు, భావి భారత భవిష్యత్తు అంధకారంలో నెట్టడానికి దేనికైనా సిద్ధమే. మేము ముఖ్యమంత్రి అయితే చాలు, నా కుటుంబం అధికారంలోకి ఉంటే చాలు, తర్వాత దేశం ఏమైపోయినా పర్లేదని అంటున్నారు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క పౌరుడికి 80 కోట్ల మందికి నెలకు 5 కేజీల బియ్యం ఉచితంగా ఇస్తా ఉన్నాం. 4 కోట్ల ఇండ్లు నిర్మాణం చేశాం, టాయిలెట్స్ నిర్మాణం చేశాం, 5 లక్షల రూపాయలు విలువైనటువంటి ఉచిత వైద్యం అందిస్తున్నాం, రైతులకు ఎరువుల సబ్సిడీ ఇస్తా ఉన్నాం, రైతుల అకౌంట్లో ప్రతి 4 నెలలకోసారి నిధులు ఇస్తా ఉన్నాం, గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం ఖర్చు చేస్తా ఉన్నాం, మన్రేగాకు అద్భుతంగా దేశ పేద ప్రజలకు అందరికీ సహకారం అందిస్తున్నాం. ఇవన్నీ చేస్తూ కూడా దేశ ఆర్థిక వ్యవస్థకు దెబ్బ తగలకుండా మరి రిసోర్సెస్ను జాగ్రత్తగా ఈరోజు ముందుకు నడిపిస్తూ ఈరోజు దేశ పరిపాలన చేస్తా ఉన్నాం. కాబట్టి మనిషికి రెండు కాళ్ళు ఏ రకంగానో ఈ రెండు కూడా అదేవిధంగా డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ రెండు కూడా అదేవిధంగా చూడాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అక్కడక్కడ మేము కొన్ని పథకాలు ప్రకటించినప్పటికీ ఇది ప్రధానమైనటువంటి ప్రిన్సిపల్గా మేము పాటిస్తా ఉన్నాం.
సార్, కవిత లిక్కర్ స్కామ్ వల్లనే ఓడిపోయింది తెలంగాణ టు ఢిల్లీ. కవిత లిక్కర్ స్కామ్ ఢిల్లీలో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని ఆ లిక్కర్ స్కామ్ తోనే రెండు రాష్ట్రాల కోల్పోయింది, తెలంగాణ ఇంకోవైపు ఢిల్లీలో దానివల్ల కోల్పోయిందని అనుకోవచ్చా?
నేను అనేక ఒకటి చెప్పలే, నేను ఒక విషయం, నేను అనేక విషయాలు చెప్పాను ఇప్పటిదాకా.
ఎందుకంటే అన్నా హజారే
ఒకసారి నా రికార్డు ఉంటుంది మీ దగ్గర చూడు, ఎన్ని విషయాల కారణంగా ఓడిపోయింది అనేది. ఒకటి కాదు, అనేక విషయాలు చెప్పాను.
ప్రధానంగా ఏంటంటే
అందులో ఇది కూడా ఉన్నది డెఫినెట్గా. లిక్కర్ స్కామ్ ప్రజలు ఎప్పుడు కూడా సహించరు. కాబట్టి లిక్కర్ స్కామ్ అనేటువంటిది ఒక మేజర్ ఇంపార్టెంట్ స్కామ్ అనే దాంట్లో ఏ రకమైనటువంటి మరో ఆలోచన లేదు.
సార్, తెలంగాణలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతుంది. ఢిల్లీ అయిన తర్వాత తెలంగాణ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏ విధంగా ముందుకెళ్తున్నారు? తెలంగాణలో కూడా గెలిచి ఓవైపు పంపి
దేశంలో ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కానీ, ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కానీ, గెజిటెడ్ ఆ పై స్థాయిలో వదిలేస్తే, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళు కానీ, middle class, lower middle class కానీ, లేకపోతే విద్యావంతులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఈరోజు ఉపాధ్యాయులు కావచ్చు, ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్ల దేశమంతా మద్దతు ఇస్తా ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఈ నెల 27న జరగనున్నటువంటి తెలంగాణలో 3 శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను తెలంగాణలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు ఆశీస్సులు అందజేసి విజయం చేకూరుస్తారనేటువంటి విశ్వాసంతో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా విజయం సాధిస్తాం.
సోషల్ మీడియాలో రాహుల్ గాంధీ చేయబట్టే బీజేపీ గెలిచిందని బీఆర్ఎస్ ట్వీట్లు పెడుతుంది, ఎలా చూస్తారు?
తెలంగాణలో ఆయన కారణంగా కాంగ్రెస్ వచ్చింది, అది చెప్పాలి. మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిచిందో కేటీఆర్ చెప్పాలా. తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎట్లా ముఖ్యమంత్రి అయిండో కేటీఆర్ చెప్పాలా. అప్పుడు చెప్తే దీనికి జవాబు నేను కూడా చెప్తాను.
సార్, అన్నా హజారే స్ఫూర్తితో నేను రాజకీయాలకు వచ్చాను కేజ్రీవాల్ అన్నాడు. అన్నా హజారే ఈరోజు అవినీతి అధికార దాహంతో కేజ్రీవాల్ ప్రజలు ఓడించారు, రాజకీయాలకు అన్నా హజారే దూరంగా ఉండాలి అని చెప్పారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అన్నా హజారే ఉద్యమానికి నేను, మీరు, మా పార్టీ, అనేక కొన్ని పార్టీలు, కాంగ్రెస్ కాదనుకో, కొన్ని పార్టీలు అన్నీ కూడా మద్దతు ఇచ్చాం. ఈరోజు 10.5 సంవత్సరాలైంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం వచ్చి. ఒక్క రూపాయి ఏ మంత్రి మీద అవినీతి ఆరోపణ లేకుండా నీతివంతమైనటువంటి, సమర్థవంతమైనటువంటి పరిపాలన, అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తున్నారు.
అన్నా హజారే స్ఫూర్తితో, లేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో, అటల్ బిహారీ వాజ్పేయి గారి స్ఫూర్తితో ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఒక్క రూపాయి అవినీతి లేకుండా. మమ్మల్ని తిట్టే వాళ్ళు అబద్ధపు రాజ్యాంగం మారుస్తారనో ప్రచారం చేస్తారు తప్ప నరేంద్ర మోడీ గారు అవినీతి పరుడని ఏ ఒక్కరు కూడా అనలా. అంటే అంత చిత్తశుద్ధితో మేము పరిపాలన చేస్తున్నాం. కాబట్టి అవినీతి వ్యతిరేకంగా అన్నా హజారే చేసినటువంటి ఉద్యమము ఆ రోజు అందరం స్వాగతం పలికాము. కాబట్టి మరి ఒక కలుపు మొక్కలాగా ఆ ఉద్యమంలో అరవింద్ కేజ్రీవాల్ బయటకు వచ్చి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి కుంభకోణాలలో, లిక్కర్ స్కామ్లో, బీరు బ్రాండీలో మునిగి తేలాడు. అందుకే ప్రజలు ఓడించారు. అన్నా హజారే ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఈరోజు వాస్తవము, స్వాగతం పలకాల్సిన అంశం.
మరోసారి కేటీఆర్ రంగారెడ్డి పాలమూరు ప్రాజెక్టును ఇది చేస్తూ 8 మంది ఎంపీలను గెలిపించినా కూడా జాతీయ హోదా ఇవ్వలేదు, సీఎం విఫలమైంది తెచ్చుకోవడంలో అని విమర్శిస్తారు.
ఇవన్నీ ఉత్తుత్తి మాటలు. పాపము ఆయన అంటారు కదా ట్విట్టరు, ఏమంటారు? కాబట్టి దానికి కూడా ఎందుకు బాధపడతాం మనం? నడవని కొన్ని రోజులు అండి. Bharatiya Janata Party national project చేస్తాను ఇక్కడ హామీ ఇవ్వలేము మేము. ప్రతి ముస్లింకు ఈరోజు అందుతా ఉన్నాయి. ఆయుష్మాన్ భారత్ ప్రతి ముస్లిం కూడా ఈరోజు పేదవాడు ఈరోజు లబ్ధి పొందుతా ఉన్నారు. మతపరమైన విభేదాలు లేవు. మతం పేరుతో రాజకీయాలు చేయొద్దు అంటున్నాను తప్ప పరిపాలనలో కానీ సంక్షేమ కార్యక్రమంలో కానీ ఏ రకమైనటువంటి విభేదాలు లేవు. అన్నిటికంటే మించి ఈరోజు ముస్లిం ఆడబిడ్డలకు అందరు కూడా నరేంద్ర మోడీ గారు అండగా నిలబడ్డాడు. ఈరోజు ప్రతి ముస్లిం తండ్రి ఎవరైతున్నారో ఒక ఆడబిడ్డకు తండ్రి అవుతాడు ఆయన. తన బిడ్డకు ఈరోజు అండగా నరేంద్ర మోడీ నిలబడడంతో బయట ఏమన్నప్పటికీ కూడా మనసులో ప్రతి ముస్లిం పెద్ద కూడా తన ఆడబిడ్డలకు అండగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి గురించి మంచిగా అనుకుంటారు మనసులో, బయటికి మాట్లాడలేకపోయినా. కాబట్టి అలాంటి ముస్లిం ఆడబిడ్డల యొక్క హక్కులను రక్షించి వాళ్ళ గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఇవ్వడం కోసం త్రిబుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ముస్లిం పేదలందరూ కూడా అండగా నిలబడినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మతపరంగా మీకు బియ్యం ఇస్తాము, మీకు ఇయ్యము, మీకు ఇల్లు ఇస్తాము, మీకు ఇయ్యము, మీకు టాయిలెట్స్ ఇస్తాము, మీకు ఇవ్వము అని ఎక్కడ కూడా దేశంలో ఏ ఊర్లో ఎక్కడ కూడా ఒక్క వ్యక్తి కూడా ఈరోజు అన్యాయం జరగకుండా మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అనేక పథకాలు అమలు చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు దక్కుతుంది.